నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జిమ్లో వర్కౌట్ చేస్తుండగా గాయపడిన కేటీఆర్కు పలువురు ప్రముఖులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆయన అభిమానులు సోషల్ మీడియా వేదికగా పరామర్శల వెల్లువ కొనసాగుతోంది. అంటే కేటీఆర్ త్వరగానే కోలుకోవాలని, త్వరగా తిరిగి మంచి ఆరోగ్యం బలాన్ని పొందాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నట్టుగా ఎక్స్ వేదికగా కేంద్ర మంత్రి బండి సంజయ్ పరామర్శించారు. మరోవైపు బండి సంజయ్ పోస్ట్ పైన స్పందించినటువంటి కేటీఆర్ thank you Bandi Sanjay గారు అంటూ కూడా రిప్లై కూడా ఇచ్చారు. ఇక A P deputy C M Pawan Kalyan కూడా ఎక్స్ వేదికగానే పరామర్శిస్తూ సోదరుడు కేటీఆర్ త్వరగా కోలుకోవాలంటూ వైద్యుల సూచనలకు అనుగుణంగా ఆయన తగిన విశ్రాంతి తీసుకోవాలని ఆయన కూడా సూచనలు చేశారు. మరోవైపు కేటీఆర్కు గాయాల పాలైనటువంటి సంగతి కూడా తెలిసి బాధపడ్డాను, వైద్యుల సూచన మేరకు విశ్రాంతి తీసుకుని త్వరగా కోలుకోవాలని ఏపీ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ కూడా ట్విట్టర్ వేదికగా ఆకాంక్షించారు. ఇక కేటీఆర్ త్వరగా కోలుకోవాలంటూ ఏపీ మాజీ సీఎంగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా పరామర్శించారు. వీరందరి ట్వీట్లకు కేటీఆర్ రిప్లై ఇస్తూ ఇవాళ బిజీగా ఉన్నారు. మరోవైపు రెస్ట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కేటీఆర్ ఆయన జిమ్లో వ్యాయామం చేస్తున్నటువంటి సందర్భంగా కసరత్తులు చేస్తుండగా స్లిప్ డిస్క్ గురై కొంత గాయపడ్డారు. కావున కొన్ని రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు కేటీఆర్కు సూచించారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా ట్విట్టర్ వేదిక ద్వారా పంచుకున్నారు. వైద్యుల పర్యవేక్షణలోనే కోలుకుంటున్నట్లుగా ఆయన తెలిపారు. సో ఇప్పుడు త్వరగా కోలుకోవాలని, రోజువారీ కార్యక్రమాల్లో పాల్గొనాలని పెద్ద ఎత్తున బీఆర్ఎస్ క్యాడర్, అట్లాగే పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు కూడా కేటీఆర్ త్వరగా కోలుకోవాలని ఖచ్చితంగా మీ అభిప్రాయం కింద షేర్ చేయండి. మనము కేటీఆర్ త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. For more videos please watch hashtag.